Once again welcome to Srujana digital space studio. ఈ రోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఎందుకన్నానంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నదులు, ఆ నదులపై ఉన్న ప్రాజెక్టుల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే నీరే ఆధారం డ్రింకింగ్ వాటర్కైనా, హైడ్రో ఎలక్ట్రిసిటీ. ఈరోజు పవర్ లేకపోతే మనం ఏం చేయలేం, అన్నిటికీ పవర్ మీద డిపెండ్ అయి ఉన్నాం. ఒక 1 మినిట్ పవర్ పోయినా ప్రపంచంలో ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఉంటుంది. అలాగే ఇరిగేషన్, మన రైతులు, రైతే రాజు. ఈరోజు రైతు ఎన్నో పంటలు వేసుకుంటున్నారు. ఆ రైతులు ఏ విధమైన ప్రాఫిట్స్ లేకపోయినా వాళ్ళు పండిస్తూనే ఉంటారు. అది ఎందుకోసం? ఖాళీగా ఉంచలేరు ఆ ల్యాండ్ని. వాళ్ళకి ఏంటంటే, ఎందుకంటే నేను ఒక రైతునే, నేను కూడా పొలం వేస్తూ ఉంటాను. ఎప్పుడు I don't get any profit అయినా కూడా ఆ ఖాళీగా ఉంచబుద్ధి ఆ ల్యాండ్ని. ఎందుకంటే ఎవరో ఒకరు తింటారు కదా అని రైతులు ఎప్పుడు ఆలోచిస్తారు, ఖాళీగా ఉంచకూడదని. నిజంగా రైతులకి హ్యాట్సాప్ చెప్పాలి. అంటే ఇది సందర్భం కాదు కదా తెలియదు కానీ నాకు చెప్పాలనిపించింది. అలాగే మనకి డ్రింకింగ్ వాటర్ కావాలి, హైడ్రో ఎలక్ట్రిసిటీ పవర్ కావాలి, ట్రాన్స్పోర్టేషన్. పూర్వం అయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కువ నదుల ద్వారానే జరిగేది. ఈ రోజు మనకి రోడ్స్ బాగున్నాయి కాబట్టి మనం వాడట్లేదు, కానీ పూర్వం అయితే అందరూ ఎక్కువ మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా చేసేవాళ్ళమి. అలాగే మన మత్స్య సంపద, ఫిషింగ్. సో అలాగే మనం ఏం మిస్ అవుతున్నాము అన్నది కూడా తర్వాత చివరిగా మాట్లాడతాం. అయితే ఆంధ్రప్రదేశ్ నదులు గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ భూభాగం ఎక్కువ భాగం వాయువ్య భాగాన ఎత్తుగా ఉండి ఆగ్నేయ దిశగా వాలి ఉంది మనకి. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే నదులన్నీ సాధారణంగా వాయువ్య దిశ నుండి ఆగ్నేయ దిశకు ప్రవహిస్తున్నాయి. మనం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గురించి కలిసి మాట్లాడుకుంటాం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న నదులు మనవి, ఎందుకంటే ఒకదానికి విడదీయలేము, గోదావరి కానీ కృష్ణ కానీ. సో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, మన తెలంగాణలోనే స్టార్ట్ అవుతుంది గోదావరి కానీ. సో ఆంధ్ర తెలంగాణ అన్నది మనకి ఏదో పేరుకి రెండు స్టేట్లు అయ్యాయి కానీ మనం ఎప్పుడు ఆంధ్ర తెలంగాణ ఒకటే. సో గోదావరి, కృష్ణ, పెన్న, తుంగభద్ర, భీమా, మంజీరా, ప్రాణహిత ఈ నదులు తప్ప మిగిలిన నదులన్నీ కూడా తూర్పు కనుమల్లో పుట్టి బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. తూర్పు కనుమల్లో వర్షపాతం తక్కువ కాబట్టి అక్కడ పుట్టిన నదుల్లో కూడా నీరు తక్కువగానే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని నదులన్నీ వర్షాధారాలు కాబట్టి వర్షాకాలంలో ఎక్కువ నీటిలోనూ ఎక్కువ నీటితో ఉంటాయి. వేసవిలో తక్కువ నీటితోనే ప్రవహిస్తాయి. కొన్ని నదుల్లో వర్షాకాలం అసలు నీరే ఉండదు. ఆంధ్ర తెలంగాణలో ప్రవహించే నదుల్లో గోదావరి, కృష్ణ, తుంగభద్ర, పెన్న, మంజీరా, నాగావళి, వంశధార మొదలైన నదులు ముఖ్యమైన నదులు. గోదావరి నది ఇది దక్షిణ భారతదేశంలో నదులన్నింటిలో కూడా పెద్దది. అందుకనే దీన్ని దక్షిణ గంగా అని కూడా పిలుస్తూ ఉంటాం. ఇది పశ్చిమ కనుమల్లో నాసికా త్రయంబకం. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి నాసికా త్రయంబకం. మనం షిరిడి వెళ్ళినప్పుడు కూడా నాసికా త్రయంబకం వెళ్తూ ఉంటాం. నాసికా త్రయంబకంలో పుట్టి మహారాష్ట్రలో చాలా భాగం ప్రవహించి ఆదిలాబాద్ జిల్లాకు చేరుకుని బస్తర్ దగ్గర తెలంగాణలో డివైడ్ చేశారు కాబట్టి తెలంగాణలో ప్రవేశిస్తుంది. అది తెలంగాణ జిల్లాల్లో ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, వరంగల్, ఖమ్మం నుంచి మనకి తెలుసు ఉభయ గోదావరి జిల్లాలకి గుండా ప్రవహిస్తుంది. రాజమండ్రి దిగువన మూడు శాఖలుగా చీలి బంగాళాఖాతంలో కలుస్తుంది. గోదావరి మూడు శాఖల్లో ఉత్తర శాఖను గౌతమి గోదావరి అంటారు. ఇది యానాం రేవు వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. మధ్య శాఖలో వశిష్ఠ గోదావరి అంటారు. ఇది నరసాపురం దగ్గర ఉన్న అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. దక్షిణాన ఉన్న మూడో శాఖను వైనతేయ గోదావరి అంటారు. ఇది కొమరగిరి పట్నం వద్ద బంగాళాఖాతంలో కలుస్తున్నది. గోదావరి నది మొత్తం పొడవు 1584 కిలోమీటర్లు. ఇది ఆంధ్రప్రదేశ్ లో 770 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. గోదావరి పరిహార ప్రాంతంలో 27% ఆంధ్రప్రదేశ్ లో ఉన్నది. రాజమండ్రిలోనే 2.7 కిలోమీటర్స్ లోనే 2.7 కిలోమీటర్స్ గోదావరి నది ప్రవహిస్తుంది. రాజమండ్రి టౌన్ లో గోదావరికి మంజీరా, మానేరు, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి, సీలేరు ముఖ్యమైన ఉపనదులు. ఈ సీలేరు అన్న గ్రామంలోనే నేను కూడా దగ్గర 10 years అక్కడ ఉన్నాను. మా పేరెంట్స్ అయితే నియర్లీ ఒక చదువు నిమిత్తం కిందకు వస్తాం, కానీ అక్కడ మా ఫాదర్ ఒక 15 years ఉన్నారు. మేము ఒక 10 years అక్కడే ఉన్నాం. నేను ఆ నదికి ఆ పక్కనే ఉండేవాడిని. రోజు తెల్లవారు లేవగానే బయటకు వస్తే నదే కనిపించేది నాకు. మేము కొద్దిగా కన్నాబాయి క్యాంప్ అని ఉండేవాళ్ళమి. ఆ నది ఎదురుగుండా నాకు సీలేరు నదే దర్శనం ఇచ్చేది. లేవగానే దర్శన భాగ్యం ఆ నదితోనే ఉండేది. చాలా దగ్గర అనమాట. ఒక 50 అడుగులు వేస్తే నది వస్తుంది మేము ఉన్న ప్రాంతం. అంటే ఇది సందర్భంగా సీలేరు నది అనగానే మాకు ఒక హోమ్ అండ్ టచ్. అది ఒక 10 years ఆ నది ఎదురుగుండానే జీవించాం. అది చెప్పాలనిపించింది. Thank you. Next Krishna నది పశ్చిమ కనుమల్లో మహాబలేశ్వర్ వద్ద పుట్టి మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో ప్రవహించి మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ తాలూకాలోని తంగడి వద్ద ఆంధ్రప్రదేశ్ ప్రవేశిస్తుంది. అక్కడ నుండి మహబూబ్ నగర్, కర్నూలు, నల్గొండ, గుంటూరు, కృష్ణా జిల్లాల ద్వారా ప్రవహించి కృష్ణా జిల్లాలోని హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణా నది మొత్తం దాదాపు 1440 కిలోమీటర్లు. మన రాష్ట్రంలో పరియారక ప్రాంతంలో 27.4% ఉన్నది. తుంగభద్ర, దిండి, పాలేరు, కొయానా, వర్ణ, పంచగంగ, మూసి, భీమా, ఘటప్రభ, మున్నేరు దీని ముఖ్య ఉపనదులు. ఇంకా నెక్స్ట్ పెన్నా నదికి వస్తే పెన్నా నది కర్ణాటక రాష్ట్రంలో నందిదుర్గ కొండల్లోని చెప్పకేశవగిరి వద్ద పుట్టి కర్ణాటక రాష్ట్రంలో ప్రవహించి అనంతపురంకి చేరుకుని హిందూపూర్ తాలూకా ఆంధ్రప్రదేశ్ లో ప్రవేశిస్తోంది. ఇది అనంతపురం, కడప, నెల్లూరు జిల్లాల గుండా ప్రవహించి నెల్లూరు జిల్లాలోని ఉటుకూరు వద్ద బంగాళాఖాతంలో కలుస్తోంది. నెక్స్ట్ పెన్నా నది. పెన్నా నది పొడవు సుమారు 600 కిలోమీటర్లు. రాష్ట్రంలో పరిహారక ప్రాంత శాతం 18.3లో ఉన్నది. జయమంగళ, చిత్రావతి, కుందేరు, పాపగ్ని, చెయ్యేరు, పగిలేరు మొదలైనవి దీని ముఖ్య ఉపనదులు. ఇంకా తుంగభద్ర విషయానికి వస్తే ఇది కృష్ణానది ఉపనదుల్లో కల్లా పెద్దది. పశ్చిమ కనుమల్లో దక్షిణ కెనరా, మైసూర్ జిల్లాల సరిహద్దున ఉన్న వరాహ పర్వతాల్లో పుట్టి కర్నూలు జిల్లాలో అలంపూర్ వద్ద కృష్ణానదిలో కలుస్తోంది. ఇది తుంగభద్ర అనే ఉపనదుల కలయిక వల్ల ఏర్పడింది. దీని ఉపనదుల్లో హగరి పెద్దది. మంజీరా నది, ఇది మహారాష్ట్రలోని బీడ్ జిల్లాలో బాలాఘాట్ పర్వతాల్లో పుట్టి ఆగ్నేయ దిశగా ప్రవేశించి నిజామాబాదు జిల్లాలో ప్రవహించి గోదావరి నదిలో కలుస్తుంది. దీని పొడవు 644 కిలోమీటర్లు. దీనిపై నిజాం సాగర్ ప్రాజెక్ట్ కూడా నిర్మించారు. ప్రాణహిత, దీన్నే పెన్గంగా, వైన్గంగా, వార్దా అనే మూడు చిన్న నదుల కలయిక వల్ల ఏర్పడింది. ఈ నదులు మధ్యప్రదేశ్లోని సాత్పురా పర్వత ప్రాంతాలలో పుట్టినవి. ప్రాణహిత నది ఆదిలాబాద్ సరిహద్దు పొడవునా ప్రవహించి చెన్నూరు వద్ద గోదావరి నదిలో కలుస్తుంది. ఇంకా మూసీ నది, ఇది రంగారెడ్డి జిల్లా ముఖ్యమైన నది. ఇది శివారెడ్డిపేట వద్ద ఉన్న అనంతగిరి కొండల్లో పుట్టి హైదరాబాదు నగరం గుండా ప్రవేశించి నల్గొండ జిల్లాలో వాడపల్లి వద్ద కృష్ణానదిలో కలుస్తోంది. మూసీ నది మొత్తం పాడైపోయి అదొక దాన్ని ప్రక్షాళన చేస్తున్నారు. గమనం జరగాలని కోరుకుందాం. దీనికి ఆలేరు ఉపనది. దీని పొడవు సుమారు 250 కిలోమీటర్. హైదరాబాద్ సమీపంలో మూసీ నదికి ఆనకట్ట కట్టడం వల్ల ఉస్మాన్ సాగర్ గండిపేట ఏర్పడింది. దీని నుండి జంట నగరాలకు నీటి సరఫరా చేస్తున్నారు. దిండి నది, దీన్నే మీనంబరం అని కూడా అంటారు. మహబూబ్ నగర్ జిల్లాలోని షాబాద్ కొండల్లో పుట్టి అమరాబాద్, నందికొండ గ్రామాల మీదుగా ప్రవహించి ఏలేశ్వరం వద్ద కృష్ణా నదిలో కలుస్తుంది. దీని పొడవు అరౌండ్ 15.3 కిలోమీటర్స్. పాలేరు, ఇది వరంగల్ జిల్లా దక్షిణ భాగంలో పుట్టి నల్గొండ, ఖమ్మం జిల్లాల మధ్యగా ప్రవహించి కృష్ణా నదిలోని జగ్గయ్యపేటకు దక్షిణంగా కృష్ణా నదిలో కలుస్తోంది. దీని పొడవు 145 కిలోమీటర్లు. మున్నేరు, ఇది పాకాల చెరువు నుండి బయలుదేరి దక్షిణంగా ఖమ్మం జిల్లాలో ప్రవహించి కృష్ణా నదిలో కలుస్తోంది. దీని పొడవు 198 కిలోమీటర్లు. వంశధార, తూర్పు కనుమల్లో పుట్టి బంగాళాఖాతంలో కలిసే నదుల్లో వంశధార పెద్దది. ఇది ఒరిస్సాలోని జైవూరు కొండల్లో పుట్టి సుమారు 96 కిలోమీటర్లు ఒరిస్సాలో ప్రవహించి పాతపట్నం వద్ద ఆంధ్రప్రదేశ్ లో ప్రవేశిస్తున్నది. వంశధారది శ్రీకాకుళం జిల్లాలో 130 కిలోమీటర్లు ప్రవహించి కళింగపట్నం వద్ద బంగాళాఖాతంలో కలుస్తున్నది. నాగావళి, ఇది నాగుపాములా ఉంటుంది. అంటే నేను దీని పక్క నుంచే వెళ్ళేవాడిని. అది ఎప్పుడు కూడా ఒక నాగుపాములాగా లాంగుల్యా అని కూడా పేరున్నది. ఒరిస్సాలోని రాయగఢ్ కొండల్లో పుట్టి సుమారు 96 కిలోమీటర్లు ఒరిస్సాలో ప్రవహించి శ్రీకాకుళం జిల్లాలో 112 కిలోమీటర్లు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. మాచికండ్ నది, దీన్నే ముచికుండ అంటారు. ఇది విశాఖ జిల్లా గూడెం తాలూకా మాడుగు కొండల్లో పుట్టి ఒరిస్సాలో ప్రవేశించి ఒరిస్సాలోంచి మళ్ళీ సీలేరు గూడెం ప్రాంతంకి వచ్చి చివరగా గోదావరి నదిలో కలిసి గోదావరి నది నుంచి బంగాళాఖాతంలో కలుస్తుంది. దీని మీద ప్రాజెక్టులు మాచికండ్లోని డుడుమా జలపాతం, జల విద్యుత్ కేంద్రం ఉంది. అలాగే సీలేరు, అప్పర్ సీలేరు, దిగువ సీలేరు, మోతుగూడెం ఇలా జల విద్యుత్ కేంద్రాలు ఉన్నాయి. గుండ్లకమ్మ, ఇది కర్నూలు జిల్లా నల్లమల కొండల్లో పుట్టి గుంటూరు, ప్రకాశం జిల్లాల గుండా 235 కిలోమీటర్లు ప్రవహించి ప్రకాశం జిల్లాలో కొత్తపట్నం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ప్రాచీన కాలంలో దీన్ని గుండిక, బ్రహ్మకుండి అని పేర్లతో కూడా పిలిచేవారు. ఇంకా సరస్సులు మనకి ఆంధ్రప్రదేశ్లో సరస్సుల్లో కొల్లేరు సరస్సు మిక్కిలి పెద్దది. ఇది ఏలూరుకు దిగువన కైకలూరుకు ఉత్తరాన కృష్ణా గోదావరి డెల్టాల మధ్య ఉన్నది. తమ్మిలేరు, బుడమేరు నదులు ఇందులో కలుస్తున్నాయి. ఇది మంచినీటి సరస్సు. వర్షాకాలంలో దీని వైశాల్యం 259 చదరపు కిలోమీటర్లు. కొల్లేరు సరస్సు తర్వాత ప్రధానమైంది నెల్లూరు జిల్లాలోని పులికాట్ సరస్సు. ఇది ఉప్పునీటి సరస్సు. ఈ ఆంధ్రప్రదేశ్ నదులు, నదీ తీర పట్టణాలు. ఇప్పుడు గోదావరి నది అంతర్వేది వశిష్ఠ గోదావరి, అలాగే భద్రాచలం, మంచిర్యాల ఇవన్నీ గోదావరి. అలాగే కృష్ణ, అమరావతి, కొండపల్లి, నాగార్జున సాగర్, విజయవాడ, అలాగే శ్రీశైలం, తుంగభద్ర, ఆలంపురం, కర్నూలు, కళింగపట్నం, వంశధార, శ్రీకాకుళం లాంగుల్య, వంశధార మూసి, మంత్రాలయం తుంగభద్ర. ఇంకా గోదావరి తీసుకుంటే Antarvedi, Bhadrachalam, Mancherial, Rajahmundry. Thank you, thank you very much. Please like, share and subscribe Srujana digital space studio.